యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని సాయి గణేష్ ఫంక్షన్ హాల్లో ఉమ్మడి నల్గొండ జిల్లా తెలంగాణ ఉద్యమకారుల ఫోరం అధ్యక్షులు సంగిశెట్టి కిష్టపరు ఆధ్వర్యంలో తెలంగాణ ఉద్యమకారుల ఆత్మీయ బంధువు సమావేశానికి ముఖ్య అతిథిగా స్థానిక MLA కుంభం అనిల్ కుమార్ రెడ్డి హాజరై సభను ఉద్దేశించి మాట్లాడుతూ తెలంగాణ ఉద్యమం కోసం అనేక మంది యువకులు బలిదానము వలన తెలంగాణ తెచ్చుకున్నామని, ఆనాడు తెలంగాణ కోసమే పోరాడిన ఉద్యమకారులను ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని సందేహము పడవద్దని ఈ సందర్భంగా మాట్లాడినారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ ఉద్యమకారులు రాష్ట్ర నాయకులు చీమ శ్రీనివాస్, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న తెలంగాణ కోసం పోరాడిన ఉద్యమకారులందరూ ఈ సమావేశానికి హాజరైనారు. ఈ సమావేశానికి వచ్చిన ఉద్యమకారులకు అన్నదానం ఏర్పాటు చేసినారు.
అది కోటేశ్వర ఇంటి ముంగట దిమ్మ కట్టి ఆ రోజు మేము జెండా ఎగరేసిన ఉద్యమంలో పాల్గొన్నాము. కొన్ని అనివార్య వల్ల కొంత దూరం అయినాము, కానీ మొదటి దశ ఉద్యమ కార్యక్రమాలు మేము చురుకుగా పనిచేసినాము. నా పేరు పత్తిన శెట్టి.
చెప్పడం జరిగింది. ఇదంతా కూడా మన ఉద్యమ.
అక్కకు ధన్యవాదాలు. నిజంగా కూడా ఆనాడు తెలంగాణ ఉద్యమంలో నిజంగా ఒక మహిళ ఉండి నాకు అర్ధరాత్రి అంటే అక్క నాతోటి అర్ధరాత్రి అయినా సరే అక్క నీలకేడులో అని నేను ఫోన్ చేస్తే నాతో కలిసి కలిసి పనిచేసిన వ్యక్తి మా నీలక్క.
గంగమల్ల మల్లమ్మ నేను.
అక్కకు నిజంగా చేతులు దండం పెడతా ఉన్నా. అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. నిజంగా నేను ఒకటి చెప్పాలనుకుంటున్నా, మా రాష్ట్ర కమిటీ తెలంగాణ కోసం కొట్లాడి కేసులు కాకుండా నష్టపోయిన వాళ్ళు ఉంటే మా రాష్ట్ర కమిటీ డాక్టర్ చీమ శ్రీనివాసు ఇప్పటికే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో చర్చించడం జరిగింది. వాళ్ళ ఐడి పార్టీ వాళ్ళు ఉంటారు, ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళను తెలుసుకొని ఒక కమిటీ వేసి వాళ్ళని కూడా నష్టపోయిన గుర్తించమని కోరింది. ఎవ్వరు కూడా ఏదైనా పడవచ్చు, కేసులు కాలేదని కేసులు కావాలని కూడా రాష్ట్ర కమిటీ చూస్తా ఉన్నది, మా ముఖ్యమంత్రి గారితో మాట్లాడుతూ ఉన్నది. ఇప్పుడు దయచేసి ఒకరొకరు పరిచయం చేసుకోవాల్సి కోరుతా ఉన్నా.
చెప్తున్నారు కానీ ఈరోజు తెలంగాణ సమాజం మీకు కృతజ్ఞత చెప్పాలి అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. ఎందుకంటే ఉద్యమకారులు అనేక గ్రామాలలో, అనేక పట్టణాలలో, వాడకట్లలో ఎక్కడికక్కడ ఎవరికి తోచిన విధంగా వారు ఉద్యమాలు చేసిండ్రు. చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, ఆ ఉద్యమం చిన్న ధర్నా కావచ్చు, ఒకరు జైలు పోయి ఉండొచ్చు, ఒక రోడ్డెక్కి ఒక స్లోగన్ ఇచ్చి ఉండొచ్చు, ఒక జెండా పట్టుకొని ఉండొచ్చు. మరి ఇట్లాంటి వాళ్ళు ఒకరికొకరు ఒక నీటి బొట్టు ఇంకో నీటి బొట్టు కలిసి ఒక నది ప్రవాహం ఎట్లా పోతుందో అట్లా తెలంగాణ సమాజం మొత్తం కూడా మరి ఆ విధంగా ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చేస్తేనే ఈ ఉద్యమం రూపకంగా మన దేశ ఉద్యమంతో తెలంగాణ సాధ్యమైంది. కాబట్టి మరి అట్లాంటి తెలంగాణ ఉద్యమకారులకు చేతులెత్తి కూడా నిజంగా నమస్కరిస్తున్నాం. మరి 2000 14 జూన్ 2న తెలంగాణ సాధ్యమైంది, రాష్ట్రం ఆవిర్భావమైంది. దాని ఘనత మీది అని చెప్తా ఉన్నాం. ఇది ఎవరో ఒక్కరి వల్ల రాలే. తెలంగాణ సమాజం మొత్తం కూడా అందరూ కలిసి పోరాటం చేస్తే మరి తెలంగాణ ఏర్పడ్డది. మరి అట్లాంటి తెలంగాణ వచ్చిన తెలంగాణలో మరి కోదండరాం.
మంది ఉండొచ్చు, కానీ ఇలా 500 మంది ఉన్నారంటే సమస్య వస్తుంది. మనకి ఇచ్చే స్కీమ్లు కూడా రాలేని పరిస్థితిలో ఉంటుంది. దానికి మనం ఏం చేయాలంటే అప్పుడు ఆర్గనైజ్ చేసినటువంటి నాయకులు ఎవరైతే కీలక పాత్ర పోషించారో, ఏ పార్టీనే కానీ తెలంగాణ సకల జనుల కార్యక్రమానికి పోషించినటువంటి నాయకులు ఎవరున్నారో వారి దగ్గర ఉన్నటువంటి పేపర్ కట్టింగ్ కానీ, పోలీస్ స్టేషన్ ఎంపర్వై కానీ, వాళ్ళ దగ్గర ఉన్నటువంటి పేపర్లు ప్రూఫ్ తీసుకొని మీరు మాకు న్యాయం చేయాలనేది నేను ఒక డిమాండ్ గారికి చెప్తానికి వచ్చిన. నేను ఎందుకు వచ్చినానంటే నేను మా మండలంలో చేస్తున్నటువంటి కార్యక్రమాలు అదే. మేము ఏమి బాధపడ్డామంటే ఆ రోజు ఈ ఫోన్లో ఒక మెసేజ్ పెడితే ఇవాళ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రపంచం చూస్తుంది. మనకు ఆ రోజులు వచ్చే ఫోన్లన్నా పేపర్ మెసేజ్ కావాలంటే ఇంటింటికి పోయి విలేకరులకి తెచ్చినాం. ఎందుకంటే నేను చెప్పేది ఒక నిమిషం వింటే మీ అందరికీ అర్థం. ఇది మన యావత్ తెలంగాణలో ఉన్నటువంటి పోరాటం చేసిన ప్రతి ఒక్కరికి లబ్ధి పొందాలంటే మీ అందరూ మండలం ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి పనిచేసినటువంటి వాళ్ళ దగ్గర నుంచి ప్రూఫ్లు తీసుకోవాలి. లేని వాళ్ళకు కూడా మేము న్యాయం చేసేటువంటి విధానాన్ని ఏంద్ర బాబు రేపు వస్తాడు ఇదే. ఎందుకంటే మేము స్టేషన్లో కూడా తిరిగి నాకు కూడా సార్ నా కాపీ అండి సార్, ఎఫ్ఆర్ఎఫ్ కాపీ, నా పోలీసుల్లో నేను తిరిగే సార్ అని చెప్పే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అవి కాదు, న్యాయం చేసినటువంటి ఉద్యమకారులను ఫస్ట్ గుర్తించి ఫస్ట్ మనం గుర్తింపు కార్డు తీసుకొచ్చుకున్నటువంటి ప్రయత్నం మీరు చేయాలని నా యొక్క డిమాండ్ తోటి చేస్తున్నా. ఎందుకంటే ఒకేసారి మనం ఆకాశం ఎక్కలేం, కింద ఉన్నటువంటి సైకిల్ తోటి విమానం ఎక్కనటువంటి మన తెలంగాణ మేధావులం కాబట్టి అన్న అయిపోయిందన్న నన్ను దయచేసి మీరు ఆ ప్రయత్నం చేయండి. మీరు సపరేట్ ఒక కమిటీ పెట్టినప్పుడు నా పేరు బొడ్డుపల్లి లింగయ్య, నేను తెలంగాణ ఉద్యమ నాయకుడిని. నేను ప్రతి ఒక్కటి మా ఇన్ఫర్మేషన్ మా ఎస్కే చాంద్ గారు జిల్లా అధ్యక్షులుగా ఆర్గనైజ్ చేసిండు. నేను కోదండరాం సారు విమలక్కని ఆ కేసీఆర్ తోటి కూడా చేసినటువంటి ఉద్యమ నాయకుడిని. గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉద్యమ నాయకులను ఎవరిని గుర్తించకుండా ఇబ్బంది పెట్టిపోయింది. దయచేసి మీరన్నా దానికి ఆలోచన చేసి మీ అందరికీ న్యాయం చేయాలని, ఎందుకంటే ఉద్యమ నాయకులను చేయాలనేది నా బాధ.